హాయ్ అండి. ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసం అని ఈ మునగాకుతో పప్పు చేసుకుందాం. మునగాకుతో పప్పు ఒక 3-4 సార్లు చేసుకోవాలి ఈ ఆషాఢ మాసంలోనైతే. ఎందుకంటే ఇది ఒక 200-300 రోగాలను నయం చేస్తుందంట. ఈ ఆషాఢ మాసంలో ఈ వాతావరణం చల్లగా ఉంటుంది కదా, కొత్త కొత్త రోగాలు రావడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మునగాకుతో పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు. అట్లా ఒక 3-4 సార్లు అయితే చేసుకుందాము. ఫస్ట్ టైం చేస్తున్నా నేనైతే ఈ మునగాకుతో పప్పు. ఆషాఢ మాసం, మొన్న ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, ఇక అప్పటి నుండి అయితే ఫస్ట్ టైమే చేస్తున్నా. ఇది నిన్న తెచ్చుకున్నా. కొంచెం కడుక్కొని వేయించుకోవాలి దీన్ని. పప్పు అయితే కొంచెం సేపు నానబెట్టుకొని పెట్టుకున్నా. ఇక నానబెట్టిన. ఇప్పుడు ఈ బౌల్లో పప్పు పోసి ఒక 2 సార్లు కడిగి నానబెట్టిన. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా ఇది స్టవ్ మీద పెట్టుకొని ఇంకా ఏమేమి వేసుకోవాలి దీంట్లో, ఎట్లా చేసుకోవాలి అని చూపిస్తా. ఇది మనకు చాలా మంచిది. ఈ మాసం చాలా జాగ్రత్తగా ఉండే మాసం అన్నమాట. అందుకే కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ఆషాఢ మాసం, శ్రావణ మాసం కాళ్ళకు పసుపు రాసుకోవాలి అంటారు కదా. గోరింటాకు పెట్టుకోవాలి. శ్రావణం ఆషాఢం కలిపి ఒక 5 సార్లనన్నా గోరింటాకు పెట్టుకోవాలి అని అంటారు. ఇది కుక్కర్లోనే ఉడకబెట్టుకుంటున్నాను కానీ ఇక కుక్కర్లో ఎందుకని గిన్నెలు అయితే పెట్టుకుంటానా. ఒక 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకున్నా. కొంచెం పలచగా చేసుకోవడానికి చూస్తున్నా. కొంచెం ఉడకబట్టినాక మనం ఏమేమి వేసుకోవాలనో చెప్తా. స్టవ్ అయితే ముట్టించుకుంటానా. మీడియం పెట్టుకుందాము, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం అయితే పెట్టుకుంటానా. ఇది కడుక్కోవాలి, మంచిగా కడుక్కోవాలి. మనకి ఇవి ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కదా ఆకులు, తుక్కుతూ ఉంటారు, మొక్కుతూ ఉంటారు. ఇక మనం ఈ అనుమానం ఎందుకని మంచిగా కడుక్కోవాలి.
ఇదిగోండి, ఇక్కడ పప్పు కొంచెం ఉడుకుతుంది కదా, ఇంకో వేరే స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని స్టవ్ ముట్టించుకోవాలి. స్టవ్ ముట్టించుకొని ఇగో ఇది కడుక్కున్నాం చూడండి, ఇదంతా మంచిగా కడుక్కున్నాం కదా. పచ్చి వాసనలు పోయేటట్టు కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం పసరు పసరు వస్తుంది, లేదంటే పచ్చివాసన పోయేటట్టు వేయించుకున్నాం అనుకో కమ్మగా వస్తుంది మంచిగా. కొంచెమే వేసుకోవాలి ఆయిల్ అయితే, బాగా ఏం అవసరం లేదు. ఈ ఆయిల్ వేడెక్కింది ఇక్కడ. ఇది వేసుకోగానే చిటపటమంటది, కొంచెం వేసుకొని మళ్ళీ దీంట్లో ఉడకబెట్టుకోవాలి మనం. పచ్చివాసన పోయేటట్టు కొంచెం వేయించుకోవాలి అంతే. కొంచెం మూత పెట్టుకుంటే అదే వేగుతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఉడుకుతుంది కదా, దీంట్లో ఆయిల్ వేసుకోవాలి కొంచెమే, ఒక 2 చుక్కలు అంతే. ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చిన్నగా మంట పెట్టుకొని ఈ మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మన కుక్కర్లో ఉడికినట్టు ఉడుకుతుంది. ఇంకా ఇది గోలాలి. ఇదిగోండి, ఆకైతే వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెం పప్పు పలికిప్పినాక వేసుకోవాలి. ఇదైతే నేను ఇప్పుడు మనం అప్పట్లో చేసుకునేది కదా 90స్లో, అట్లా చేస్తున్నాను అన్నమాట. కుక్కర్లో రాకముందు ఎట్లా చేసుకున్నామో మనం అట్లా చేస్తున్నాం.
ఇదిగోండి, ఇది ఉడుకుతుంది. ఇట్లా ఉడకాలి. ఇది ఇట్లా కొంచెం పలికిప్పితే మనం ఇప్పుడు అది వేసుకుందాము, ఆకేసుకుందాము. కొంచెం పలికిప్పిన తర్వాత ఆకేసుకుందాం. ఇదిగోండి, ఇదైతే పలకైతే తిప్పింది. ఇట్లా చిన్న చెంచాతోనే కలుపుతా చూడండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక్క టమాటా, ఇది ఒక్క 4 పచ్చిమిరపకాయలు, ఒక్క 2 పలుకులు చింతపండు, ఒక చిన్న ఉల్లిగడ్డ, ఇంతే. మనం సాంబార్ ఉల్లిగడ్డ అంటాం కదా, అంత కట్ చేసుకున్నా సరిపోతుంది ఈ పప్పుకి. ఇప్పుడు ఈ ఆకును కూడా వేసుకోవాలి. కొంచెం పసరవాసన వస్తుంది అని అన్న కదా, పసరవాసన అయితే పోయింది. మంచిగా వస్తుంది వాసన అయితే, మంచిగా కమ్మగా వస్తుంది. కొన్ని వాటర్ కొంచెం వేడి చేసుకున్నా, ఇట్లా గోరువెచ్చగా గోరువెచ్చగా చేసుకొని ఇప్పుడు దీని మీద పోసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం పలచగా చేసుకుంటాం పప్పు కాబట్టి మనకు అంత దగ్గరికి ఉండొద్దు కాబట్టి కొంచెం గోరువెచ్చగా నీళ్ళైతే నేను పోసుకుంటానా. ఇవన్నీ మంచిగా ఉడకాలి. మళ్ళీ ఈ ఆకు ఉడకాలి దీంట్లో పప్పులో. ఈ ఆకు, చింతపండు, ఒక టమాటా వేసుకున్నాం కదా మనం, అవన్నీ దీంట్లో ఉడకాలి. కాసేపు మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు ఉడుకుతుంది. ఇదిగోండి, ఇవన్నీ ఉడికిపోయినాయి. ఇంకా ఆకైతే ఇట్లుంటుంది, బాగా ఏం ఉడకదు, అందుకే వేయించిన. ఈ స్టవ్ ముట్టించుకోవాలి. ఇప్పుడు మనం పోపేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఇప్పటి వరకు సాల్ట్ వేసుకోవాలి కదా, సాల్ట్ వేసుకోవాలి, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం విస్కర్తోని కలుపుకోవాలి. మనకు పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. కొంచెం ఈ ఆకులు ఆకులు అయితే కనిపిస్తుంది, అట్లనే కనిపిస్తుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా ఆకు, అందుకని ఇట్లా ఇట్లా కనబడుతుంది అంతే. స్టవ్ ఏం ఆఫ్ చేయలేదు. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారా అండి నా వీడియోలు నచ్చుతున్నాయా? నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అట్లనే మీ లైక్ ఒక 10 మందికి రీచ్ అవుతుందండి. ఒక్క లైక్తోని 10 మందికి రీచ్ అవుతుంది అన్నమాట. మీ సపోర్ట్ అయితే కావాలి, చాలా అవసరం నాకు మీ సపోర్ట్ అయితే. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇదిగోండి దీంట్లో మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి పోపులో. పోపు కనిపిస్తుందండి, ఇదిగోండి పోపు. ఎందుకంటే ఇది ఇంకా కొంచెం ఇట్లా ఉడుకుతుంది కదా అని ఇక స్టవ్ మీద ఇట్లనే ఉంచిన. ఇది ఈ పోపు తెచ్చుకొని దీంట్లో పోసుకోవాలన్నట్టు. ఈ పోపులో కరివేపాకు, ఎండుమిర్చి, ఇగో వెల్లుల్లి ఒక 5-6 ఇట్లా చితగొట్టుకోవాలి. పోపు వేస్తుంటేనైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లనైతే చిల్లుతుంది, అందుకే జాగ్రత్తగా ఉండాలి అని చెప్తా.
కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది పప్పులో వేసుకున్నాం కదా, పోపులో కూడా కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ పోపులో కొంచెం ఇంగు వేసుకోవాలి. పోపు అయితే అయిపోయింది. ఇదిగోండి, ఇట్లా సౌండ్ అయితే రావాలి మనం పోపు వేసుకున్నప్పుడు. ఇట్లా సౌండ్ వస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక టీ స్పూను నెయ్యి అయితే వేసుకోవాలి. ఇది ఇంకా కరిగిపోతుంది, దీంట్లో వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంతేనండి మనకు మునగాకు పప్పు. ఇది చాలా బాగుంటుంది. దీంట్లోకి చారు గిన్నె ఏం అవసరం లేదు మనం, ఎందుకంటే చింతపండు ఒక 2 రిక్కలు చింతపండు, ఒక టమాటా వేసుకున్నాం కదా, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుంటే అయిపోయినట్టు మన మునగాకు పప్పు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel. మునగాకుతోనైతే వంటలు అయితే ఈ ఆషాఢం శ్రావణ మాసంలోనైతే చేసుకోండి, చాలా మంచిది. సరేనండి, ఉంటాను.